హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా బాదం షేక్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. బాదం షేక్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బయట బండి మీద అమ్మే టేస్ట్ కంటే చాలా బెస్ట్ టేస్ట్తో ఈ బాదం షేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో బాదం షేక్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. సో ఇంక లేట్ చేయకుండా చల్ల చల్లని బాదం షేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. ఈ బాదం షేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇరవై వరకు బాదం పప్పు పలుకులు తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. ఈ బాదం పలుకులు అనేది ఓవర్ నైట్ నానబెట్టుకుంటేనే ఉదయంకి చక్కగా నానుతాయండి. లేదు తొందరగా చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళు మరిగించుకొని బాదం పప్పు పలుకుల్లో వేసుకోండి. బాదం పప్పు పలుకులు అనేది వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల తొందరగా నాని పైన తొక్క అనేది ఊడొచ్చేస్తుందండి. నేనైతే వేడి నీళ్ళు పోసుకొని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకున్నానండి. చూసారు కదా తొక్క అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. మీరు ఇలా చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళు పోసుకొని ఒక మూడు గంటల సేపు ఇంకా బాదం పప్పు పలుకులు నానబెట్టుకొని పైన తొక్క తీసుకోండి. చూసారు కదా బాదం పప్పు పలుకులు ఎలా తీసుకున్నాక ఇప్పుడు వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వాటర్ ఉండేలాగా చూసుకోండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల పాలు వేసుకొని మరిగించుకున్నప్పుడు పాలు అనేది అడుగు పట్టకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ కళాయిలోకి చిక్కగా ఫుల్ ఫ్యాట్ ఉన్న ఒక లీటర్ వరకు పాలునైతే వేసుకోండి. ఈ పాలలో నుంచి ముప్పావు కప్పు పాలు వరకు వేరే కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చినంత వరకు కలుపుతూ మరిగించుకోండి. ఈ పాలు అనేది మరిగిలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా బాదం పప్పు పైన తొక్క తీసుకున్నాం కదండి, ఆ పలుకులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల ఈ బాదం షేక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, yellow colour. Yellow food colour optional మాత్రమేనండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే అది వేసుకోండి, నా దగ్గర లేక ఫుడ్ కలర్ వాడుతున్నాను. ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల ఈ బాదం షేక్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, అందుకే వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉండి చేసుకుంటే చాలా మంచిదండి. మనం ముందుగా ఒక పావు కప్పు వరకు పాలుని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పాలలో నుంచి సగం పాలు మిక్సీ జార్లో వేసుకోండి. ఇవన్నీ కలిపి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిగతా పాలు ఉంటాయి కదా, అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. వెనిలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ వేసుకొని వీటిని బాగా కలుపుకోండి. ఉండలనేది ఎక్కడా కట్టకుండా బాగా కలుపుకొని తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈలోపు పాలు కూడా బాగా మరగడం స్టార్ట్ అయ్యాయి కదా.
చూసారు కదా, పాలు అనేది ఒక పొంగు వచ్చింది కదా, అంచుల వెంట మిగడ కట్టిస్తూ ఉంటుందండి. అది గరిటెతో తీసుకుంటూ పాల్లో వేసుకుంటూ ఇలా కలుపుకోండి. మరుగుతున్న పాలల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పేస్ట్, అది వేసుకొని కలుపుకోండి. బాదం పేస్ట్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది. ఈ బాదం పేస్ట్ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలని పాలుని మరగనివ్వాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ బాదం పాలుని బాగా మరగనివ్వాలండి. అప్పుడే బాదం పాలు పచ్చివాసన అనేది పోతుంది. ఈ పాలు అనేది బాగా మరిగి మంచి వాసన వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పాలు ఉన్నాయి కదండి, అది ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని పాలల్లో వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ పాలని చిక్కబడనివ్వాలండి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అంచుల వెంట మిగడ కూడా కడుతుంది కాబట్టి గరిటతో తీసుకుంటూ పాల్లో కలుపుకొని పాలను బాగా చిక్కబడనివ్వాలండి. చూసారు కదండి, ఇలా పాలు అనేది చిక్కబడిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక అరకప్పు వరకు పంచదారను వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని పంచదార అనేది పూర్తిగా కరిగినంత వరకు కలుపుకుంటూ కరిగించుకోండి. మరి ఇంకా స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే పావు కప్పు మీద వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. పంచదార కరిగిన తర్వాత టూ మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. చూసారు కదండి, బాదం షేక్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. చూసారు కదండి, రెండు గంటలు అయిన తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఫ్రిడ్జ్ నుంచి తీసినప్పటికీ బాదం షేక్ అనేది ఇంకా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మొత్తం అంతా ఈ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆక్కుంటూ ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదండి, బాదం షేక్ అనేది ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు గ్లాసులో సర్వ్ చేసుకొని చూపిస్తాను. ఇలా రెండు గ్లాసులు తీసుకున్న తర్వాత నానబెట్టిన బాదం పప్పు పలుకుల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆ గ్లాసులో వేసుకోండి. బాదం పలుకులు వేసుకున్న గ్లాసుల్లోకి ఇప్పుడు బాదం షేక్ని వేసుకుందామండి. ఈ బాదం షేక్ పైన కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేనండి సమ్మర్ స్పెషల్గా ఎంతో చల్లగా ఉండే బాదం షేక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.